నమస్తే, అందరికీ పునఃస్వాగతం. sagar sindhuri YouTube ఛానల్లో వీడియోలు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఆధ్యాత్మిక సాధకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మహర్షి తపోవన్కి మీకు స్వాగతం. గత 9 సంవత్సరాలుగా అరుణాచల క్షేత్రంలో భగవాన్ రమణుల కృపచేత, అరుణాచలేశ్వరుడి కృపచేత ఎన్నో వేలాది మందికి ఆధ్యాత్మిక సేవ చేయడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర జనులందరికీ కోసం భగవాన్ రమణుల యొక్క దివ్య ఉపదేశాన్ని, అదేవిధంగా భగవద్గీత జ్ఞానామృతాన్ని అందరికీ పంచాలి. ఇంకా ఒక ప్రామాణికమైనటువంటి పతంజలి యోగ మహర్షి బోధించిన అష్టాంగ యోగ మార్గాన్ని, ధ్యాన మార్గాన్ని అందరికీ బోధించి అందరికీ ఆధ్యాత్మిక సంపత్తిని చేకూర్చడానికి మదనపల్లి, చిత్తూరు జిల్లా మదనపల్లి సిటిఎం రైల్వే స్టేషన్కు దగ్గరగా మహర్షి తపోవన్ అని ఈ యొక్క ఆశ్రమ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. సాధకులు తమ సౌకర్యం కోసం ఇక్కడ ఉండి భోజన వసతితో పాటు ఇక్కడ ఉండి తమలోని ఆధ్యాత్మిక జ్ఞాన సంపత్తిని పెంచుకోవడానికి, సాధన చేసుకోవడానికి అనుకూలంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ధ్యాన మందిరం యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వసతి, ఇక్కడ ఉండి సాధన చేసుకోవడానికి 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు, 10 రోజులు వారికి వసతి గృహాన్ని కూడా మేము నిర్మించడం జరుగుతూ ఉంది. ఆహ్లాదమైనటువంటి దైవీకృతమైనటువంటి యొక్క దివ్యమైనటువంటి ప్రకృతి మధ్యలో ఈ మహర్షి తపోవన్ ఆశ్రమం ప్రపంచమంతా కూడా ఆధ్యాత్మిక జ్ఞాన తరంగాలను ప్రసరింపజేసేలా ఇక్కడ వాతావరణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ యొక్క సాధనను పరిపుష్టం చేసుకుని ఇక్కడ గురువు నుంచి ఉపదేశాన్ని పొంది తన్ను తాను తెలుసుకొని తన జీవితాన్ని చక్కదిద్దుకొని ఆ భగవంతుడి యొక్క కృపను పొందుతారని ఆశిస్తున్నాను. ఇక కొద్ది కాలంలోనే ఈ ఆశ్రమం నిర్మాణం పూర్తయిపోతుంది. ఈ నిర్మాణానికి సంబంధించి మీరందరూ కూడా మీకు తగిన సహాయ సహకారాలు అందిస్తారని మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం. అతి త్వరలోనే ఈ ఆశ్రమం ప్రారంభమవుతుంది. మీకందరికీ కూడా ఆధ్యాత్మిక జ్ఞానము, ఆ జ్ఞాన ప్రసాదము ఇక్కడ పంచబడుతుంది. ధన్యవాదాలు.